Wyra నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka పర్యటన. ఆగస్టు పదిహేనున మూడో విడత రుణమాఫీకి సంబంధించి Bhatti Vikramarka వివరాలు వెల్లడించారు.
అన్నింటికి కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా వదిలేస్తే మళ్ళీ వాటిని తిరిగి ప్రారంభం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అట్లాగే కేవలం ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి చేసేటువంటి రాజీవ్ ఇందిరా సాగర్ ప్రాజెక్టుల్ని రాజీవ్ ఇందిరా సాగర్ ప్రాజెక్టుల్ని రీడిజైన్ చేసి సీతారామ అని పేరు పెట్టి ఇరవై మూడు వేల కోట్లకు పెంచి రాష్ట్ర ఖజానాన్ని దోబరా చేసేటువంటి, దోపిడీ చేసేటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేష్టల్ని అనాదిగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఖండించుకుంటూ వచ్చింది. ఆనాడు రాహుల్ గాంధీ గారు కూడా హైదరాబాద్లో సరూర్నగర్ స్టేడియంలో చాలా స్పష్టంగా చెప్పారు, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ రీడిజైన్ చేసి ఇరిగేషన్లో గోదావరి నదిపైన విపరీతమైనటువంటి అవినీతి చేస్తూ ఉన్నారు. పోనీ ఆ ఇరవై మూడు వేల కోట్లు పెంచి ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెడితే కూడా ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే భద్రాచలంలో రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారు, ఇతర ఇరిగే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అందరి సమక్షంలో రివ్యూ చేసి ఇన్ని వేల కోట్లు వృధాగా ఖర్చు పెట్టి నీళ్లు రాకుండా ఉంచితే ఇది ప్రజలకు చాలా నష్టం చేసే కార్యక్రమం అవుతుంది. కాబట్టి దీంట్లో ఉంచి ఏదైనా కొత్తగా ఏదైనా ప్రణాళిక తయారు చేసి తక్కువ ఖర్చుతో నీళ్లు పారించడానికి అవకాశం ఉందా లేదా అని ఇంజనీరింగ్ వ్యవస్థ మొత్తాన్ని టెక్నికల్ సౌండ్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ చర్చలో ఉంచి అతి తక్కువ డబ్బుతో కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోనే దాదాపు ఒక లక్షన్నర ఎకరాలకి నీళ్లు పారించడానికి పనికొచ్చే విధంగా రాజీవ్ లింక్ కెనాల్ని, రాజీవ్ గాంధీ లింక్ కెనాల్ని ఒకటి ప్రపోజ్ చేసి.